అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉగాదికి 4 పథకాలను అయితే అమలు చేయబోతున్నారు. ఆ 4 పథకాలు ఏంటి ఒకేసారి విడుదల చేయబోయే అని వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి, డిస్క్రిప్షన్లో ఉంది. అందులో ఇంపార్టెంట్ అప్డేట్స్, అర్హుల లిస్టులు, ఇంపార్టెంట్ లింక్స్ అందులో నేను ఇస్తాను. డిస్క్రిప్షన్లో ఉంది, జాయిన్ అవ్వండి. ఓకే, చూడండి, ఉగాదికి తెలంగాణ ప్రభుత్వం కాంగ్రెస్ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఉన్నారో 4 పథకాలను అమలు చేస్తాను. అందులో మొట్టమొదటిది వచ్చేసి కొత్త రేషన్ కార్డులు. కొత్త రేషన్ కార్డులు ఎవరైతే అప్లై చేసుకున్నారో 97 లక్షల మంది, దాన్ని ఏటీఎం కార్డు సైజులో ఉంటుంది, క్యూఆర్ కోడ్ ఉంటుంది. సో ఆ కార్డులో ఉండి పైన రేవంత్ రెడ్డి గారు, అలాగే పైన ఎవరైతే ఉత్తమ్ కుమార్ ఉన్నారో ఈ పౌర సరఫరాల శాఖ మంత్రి వారు, ఈ డీటెయిల్స్ అన్నీ ఉంటాం. ఆ కార్డు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. దీంతో పాటు మనకి సన్న బియ్యాన్ని కూడా ఇవ్వబోతున్నారు. ఆల్రెడీ 3 లక్షల సంథింగ్ ఎంత మెట్రిక్ టన్నులు ఆ సన్న బియ్యాన్ని గ్యాదర్ చేశారు. ఉగాది నుంచి ప్రారంభిస్తారు, కానీ ఏప్రిల్ 1 నుంచి ఇది మనకి అమలు చేయడం జరుగుతుంది. హుజూర్ నగర్లో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క ఏదైతే నియోజకవర్గం ఉందో హుజూర్ నగర్లో అయితే దీన్ని ప్రారంభించడం జరుగుతుంది. సో చాలామంది ఏప్రిల్ 1 ఏప్రిల్ ఫూల్ అవుతుంది అని అంటున్నారు. అలాంటిది ఏం లేదు, ఖచ్చితంగా దీన్ని అమలు చేస్తారు. అన్ని పక్కా ప్రణాళికలు అయితే ఉన్నాయి. కొత్త రేషన్ కార్డులు, సన్న బియ్యం, కందిపప్పు, పంచదార ఇవన్నీ కూడా దాంతోపాటు ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే రెండవది వచ్చేసి మనకి ఈ ఉగాది నాటికల్లా ఎవరైతే రైతులు ఉన్నారో పూర్తి స్థాయి రైతు భరోసా ఏదైతే ఉందో దాన్ని వారి ఖాతాలో వేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఈరోజు 200 కోట్లు, 1 లక్ష రూపాయలు తక్కువ 200 కోట్లు విడుదల చేయడం జరిగింది. మిగిలిన ఏవైతే 5 ఎకరాలు 6 ఎకరాలు ఉంటారో వారు తక్కువ మందే ఉంటారు కనుక వారికి కూడా ఉగాదిలోపు ఈ 4 రోజుల్లోపు రేపు కూడా 400 కోట్లు విడుదల చేయబోతున్నారు. సో ఎవరైతే 5 ఎకరాలు ఉంటారో వారికి, తర్వాత తక్కువ మంది ఉంటారు కనుక వారికి 20 కోట్లు 30 కోట్లు విడుదల చేస్తే సరిపోతుంది. అయితే పూర్తి స్థాయిలో ఉగాది వరకు కూడా ఈ యొక్క రైతు భరోసాను అయితే ప్రభుత్వం అమలైతే చేయబోతుంది. అలాగే మూడవది వచ్చేసి ఎవరైతే ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్నారో, ఇందిరమ్మ ఇల్లు అప్లై చేసుకున్న వారికి మొదటి విడత 1.5 లక్ష రూపాయలు ఏవైతే ఉన్నాయో అది వారి ఖాతాలో వేయబోతూ ఉన్నారు. ఇందిరమ్మ ఇల్లుకి ఎవరైతే L1లో సెలెక్ట్ అయ్యారు, అంటే స్థలం ఉండి ఇల్లు కట్టుకోలేని వారు ఎవరైతే ఉన్నారో, సెలెక్ట్ అయిన వాళ్ళు ఉన్నారో వారికి ఉగాది రోజున ఈ డబ్బులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు. ఎవరైతే ముగ్గులేసి బేస్మెంట్ లేపారో వారికి డబ్బులు అయితే పడబోతారు. ఇంకా నాలుగోది వచ్చేసి రాజీవ్ యువ వికాసం, ఏదైతే నిరుద్యోగులు ఉన్నారో వారికి 4 లక్షల రూపాయలు. సో 90% సబ్సిడీ ఇస్తున్నారు. అలాగే 2 లక్షలు ఉన్న వారికి 70%, 2 లక్షల పైబడిన వారికి 50%. అంటే 4 లక్షలు తీసుకుంటే 2 లక్షలు కట్టవసరం లేదు, 2 లక్షలు తీసుకుంటే 1,50,000 దాకా సంథింగ్ ఎంత కట్టవసరం లేదు, లక్ష తీసుకుంటే 90,000 దాకా కట్టవసరం లేదు, 50,000 తీసుకుంటే పూర్తిగా ఉచితం. ఈ దీన్ని బట్టి, ఈ కేటగిరీని బట్టి ఎవరైతే మీరు ఆ యొక్క యూనిట్ ఏర్పాటు చేసుకుంటారో నిరుద్యోగులు, దానికైతే ప్రభుత్వం అయితే మనకి సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. సో ఈ 4 పథకాలు ఉగాది నుంచి అయితే మనకి ప్రారంభించబోతున్నారు. సో అర్హులు లిస్ట్ రాగానే వీడియో చేస్తాను, ఖచ్చితంగా రెగ్యులర్గా ఫాలో అవ్వండి. డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.